Welcome to R R Telugu podcast. మాతృభూమి ముక్కలైంది. ఏం మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? ఒక్క రెండు నిమిషాలు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఆ తర్వాత వద్దన్నా మీరే చూస్తారు. భారతదేశ ఆధునిక చరిత్రను అప్పుడే వక్రీకరించి తమకు నచ్చిన రీతిలో, తమకు లాభసాటిగా ఉంటుందనుకునే రీతిలో రాయించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటువంటి ప్రయత్నాన్ని అమ్ముడుపోయిన మేధావుల చేత చేయించాలని చూస్తున్నారు. ఇలా స్వార్థంతో చరిత్రను వక్రీకరించి పబ్బం గడుపుకోవాలనుకునే వారి వల్ల జాతి యావత్తూ నష్టపోతుంది. భావితరం వాస్తవాలను గ్రహించాలి. చరిత్ర సత్యాన్ని తెలియజేయడంతో పాటు భావితరానికి స్ఫూర్తిని అందివ్వాలి. తిరిగి అవే తప్పులు పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడటానికి తోడ్పడాలి. అందుకే అలా వక్రీకరణకు గురైనదే ఈ దేశ విభజన గాథ. ఇలాంటి గాథని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో, నిజం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీడియోని అయితే చేస్తున్నాను. సో ఎవరైతే సత్యం తెలుసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే నిజం తెలుసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే నిజమైన చరిత్రను తెలుసుకోవాలనుకుంటున్నారో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీని సిరీస్ ఆఫ్ వీడియోస్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎవరికైతే నిజం అవసరం లేదో, చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం లేదో ఇప్పుడే వీడియోని వదిలేసి వెళ్ళిపోవచ్చు. దేశ విభజనను ఎవరూ కోరుకోలేదు, కానీ నేడు అది ఒక చారిత్రక సత్యం. అది ఎలా సంభవించింది? ఎవరెవరు దానికి బాధ్యులు? గత చరిత్రలో తమ పాత్రను కప్పిపుచ్చి మళ్లీ లాభాన్ని పొందాలని ఎవరెవరు ఆలోచిస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఈ వీడియో తర్వాత వచ్చే సిరీస్ ఆఫ్ వీడియోస్ని కూడా ఫాలో అవ్వండి. సో ఆ అవసరాన్ని దృష్టిలో ఉంచుకునే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఎవరెవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వారికి నా కృతజ్ఞతలు. Thank you so much. Let's continue to the main topic. అది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఆగస్టు పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలు దేశానికి స్వాతంత్రం లభించిన క్షణాలవి. వెయ్యి సంవత్సరాల సుదీర్ఘ బానిసత్వం దూరమే స్వతంత్ర కుసుమ సౌరభాలు భారత జాతి యావత్తూ ఆస్వాదించిన శుభగడియలవి. అందుకే దేశమంతా అపూర్వమైన ఆనందం. ఆ రాత్రి దేశ ప్రజానికం నిద్రపోలేదు. వీధుల్లో నిలిచి భరతమాతకు జయగానం చేశారు. ఆనందంతో కేరింతలు కొట్టారు. హర్షోల్లాసాలలో మునిగి తేలారు. అవును మరి, బానిసత్వపు చీకటి రోజుల నుంచి స్వాతంత్రపు తొలి వెలుగుల దర్శనం ఎవరికైనా అపురూపంగానే ఉంటుంది. అందుకే ఆ కేరింతలు, అందుకే ఆ ఆనందం. ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ భారత జాతి జాగృతమై స్వాతంత్రాన్ని పొందుతున్నది అంటూ రాజ్యాంగ సభలో తన సహజ సిద్ధమైన రొమాంటిక్ ధోరణిలో మహదానందంతో ప్రకటించారు నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. ప్రపంచమంతా ఉద్విగ్న క్షణాలను సంభ్రమంతో తిలకిస్తున్నది. అయితే ఆ క్షణాలలో ఈ గడ్డపై నివసిస్తున్న కేవలం ఆనందపు కేరింతలు మాత్రమే కాదు. అంటే ఆ టైంలో ఈ ఓన్లీ అందరికీ ఆనందం ఒకటే కాదు, ఆర్తనాదాలు, ఆక్రందనలు కూడా ఆ క్షణాన ఈ భూమిపై ప్రతిధ్వనించాయి. జయజయకారాలే కాదు, హాహాకారాలు కూడా ఆకాశాన్ని నింపివేశాయి. ఆనందం పొంగిపొర్లిన ఆ క్షణాలలో ఈ గడ్డపైన రక్తపుటేరులు కూడా ప్రవహించాయి. జాతికి నూతన జీవితాన్ని ఇచ్చిన ఆ క్షణాలు వేలాది సోదరుల జీవితాలను బలిగొన్నాయి కూడా. వేయేండ్లు బానిసత్వ శృంఖలాలను జాతి ఛేదించుకున్న ఆ శుభ క్షణాలలో ఆనందాన్ని బదులు ఆనందానికి బదులు ఆర్తనాదాలు, ఉత్సాహానికి బదులు ఆక్రందనలు చేస్తున్న ఈ లక్షలాది ప్రజలు భారత వ్యతిరేకులు కాదు, స్వాతంత్రానికి వ్యతిరేకులు అంతకంటే కాదు. నిజానికి నాడు దేశంలో మిగిలిన ఏ సామాన్య పౌరుడి కన్నా వారిలో స్వాతంత్రకాంక్ష ఏమాత్రం తీసిపోదు. మరి అలాంటప్పుడు స్వాతంత్రం లభించిన ఆ క్షణాలలో సంతోషించాల్సింది పోయి దుఃఖించడం ఎందుకు అంటారా? ఎందుకంటే ఆ లక్షలాది అమాయక దేశభక్తులకు స్వాతంత్ర పుటార్థం వేరుగా ఫలించింది కనుక. మనకు స్వతంత్రం అంటే సుమారు వెయ్యి సంవత్సరాల బానిసత్వం దూరం కావడం. మనకు స్వతంత్రం అంటే తెల్లదొరల క్రూర పాలన నుండి దేశం విముక్తి కావడం. మనకు స్వతంత్రం అంటే మనం మనను మనం పరిపాలించుకునే సౌభాగ్యం మన ప్రజలకు లభించటం. అయితే ఇదే భారత భూమిలో ఒకటి బై మూడో వంతు భూభాగంలో నివసిస్తున్న కోట్లాది భారత ప్రజలకు స్వతంత్ర పుటార్థం ఇది కాదు. వారికి స్వతంత్రం అంటే తమ ఇల్లు దోచుకోబడడం, తగలబెట్టడం. వారికి స్వతంత్రం అంటే తమ దేవాలయాలు ధ్వంసం చేయబడడం. వారికి స్వతంత్రం అంటే తమ కళ్ళ ముందే తమ తల్లులు, సోదరీమణులు పాశవిక మానభంగాలకు గురి కావడం, తమ సోదరులు కరకు కసాయి కత్తులకు బలి కావడం. హింసాకాండ, హత్యలు, లూటీలు, మానభంగాలు స్వాతంత్రం పేరిట వారికి లభించినవే. అందుకే ఆ ఆర్తనాదాలు, ఆ ఆక్రందనలు. వెయ్యి సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తదుపరి మన దేశానికి స్వాతంత్రం లభించింది. అంతా తమ ప్రయోజకత్వమే, తామే దీనంతటికి కారకులం అంటూ ఏ కొందరో పెద్దలు ఆ స్వతంత్ర ఫలాన్ని తమ చేజిక్కించుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఏ ఒక్క వ్యక్తి లేదా సంస్థ వల్ల కాక వందలాది వ్యక్తులు విభిన్న మార్గాల్లో సాగించిన ప్రయత్నాలు, వేలాది వ్యక్తుల బలిదానాల సమిష్టి పరిణామంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను నాడు దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. అయితే సిద్ధించిన ఆ స్వాతంత్రం సంతోషాన్నే కాదు, పుట్టెడు దుఃఖాన్ని కూడా మోసుకొచ్చింది. స్వాతంత్రం పేరిట భారతదేశం ముక్కలు చేయబడింది. రాత్రికి రాత్రి దేశంలో వన్ బై థర్డ్ అంటే ఒకటి బై మూడో వంతు భూభాగం పరాయి దేశంగా, అంతేకాదు శత్రు దేశంగా మారిపోయింది. భారతదేశపు పక్కలో బల్లెంగా పాకిస్తాన్ ఆవిర్భవించింది. భారతమాత నిలువునా చీల్చబడింది. అన్నదమ్ములు ఆస్తిని పంచుకోవడం లాంటిదే అంటూ దేశ విభజనను సమర్థించే ప్రయత్నం చేశారు ఆనాడు కొందరు కాంగ్రెస్ నాయకులు. వారి దృష్టిలో దేశం ఒక మట్టిగడ్డ మాత్రమే. కానీ కోట్లాది దేశభక్తుల హృదయాలలో దేశం ఒక మాతృస్వరూపం. ఆమె భారత మాత. అందుకే ఆ దేశభక్త హృదయాలు దేశ విభజనను చూస్తూ విలవిలలాడాయి. ఒక గజం నేల కోసం అన్నదమ్ములే బద్ద శత్రువులే కోర్టులెక్కుతూ హత్యలు చేసుకుంటున్న ఈ రోజుల్లో ఒకటి బై మూడో వంతు భూభాగం రాత్రికి రాత్రి శత్రువుల వశమైతే ఆస్తి విభజన అంటూ నాయకులు ప్రకటించడం ఎంత బాధాకరమైన విషయం. కనీసం విభజన ప్రశాంతంగానైనా జరగలేదు. మూడు లక్షల మంది ప్రజల శవాల మీదుగా దేశం ఖండించబడింది. సింధు నది నీళ్లతో కాదు, హిందువుల రక్తంతో ప్రవహించింది. తాము తరతరాలుగా పుట్టి పెరిగిన నేల రాత్రికి రాత్రి తమకు పరాయి దేశం, శత్రుదేశంగా మారిపోతే దిక్కుతోచని కోట్లాది అమాయక జీవులు కట్టుబట్టలతో ప్రాణాల అరచేత పట్టుకుని ఖండిత భారతమాత ఒడిలో వచ్చి పడ్డారు కన్నీళ్లతో.
స్వతంత్రం కోసం వెయ్యి సంవత్సరాల పాటు జరిగిన మొత్తం పోరాటంలో ఎప్పుడూ ఇంతటి దారుణ మారణ హోమం సంభవించలేదు. స్వాతంత్రం తన వెంట తెచ్చి బహు తెచ్చిన బహుమానం అది. ప్రపంచంలో అతిపెద్ద, అతి అరుదైన శరణార్థుల వెల్లువ, ఎక్సోడస్ అది అని అన్నారు ప్రముఖ చరిత్రకారులు లారీ కాలిన్స్, డొమినిక్ లాపియర్లు. ఇది ఇలాంటి ఎన్నో బుక్స్ నుంచి గ్రహించబడి, ఎంతోమంది రైటర్స్ రాసిన బ్లాగ్స్ నుంచి గ్రహించబడి, ఇంటర్నెట్ నుంచి సమాచారం తీసుకొని వీడియోనైతే ఈ దీని గురించి మొత్తం వీడియోలు చేయబోతున్నాను. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ సిరీస్ ఆఫ్ వీడియోని ఫాలో అయితే వాళ్ళకి complete point to point detail తెలుస్తుంది ఈ విషయం పైన. And this is the true history, everybody should listen to this. Thank you very much. Let's in the next video.